పత్రాని ఫిష్కి పట్టుమని చెంచా కండ కూడా లేకుండా చేశారు చూడండి. అసలు మ్యాటర్ ఏంటంటే ఫిష్లో ఓమేగా త్రీ ఎక్కువ ఉంటుంది కదా, మీకు తెలుసు కదా అది. అందులోనూ సీ ఫుడ్ పిల్లలకి చాలా మంచిది. వంజరంతో కర్రీ చేసినప్పుడే ఫ్రై కోసం, అది కూడా పత్రాని చేప వేపుడు కోసం ఇంకో చిన్న వంజరాన్ని కూడా తెచ్చారు మా బావ. ఎవరు అది వంజరం కాదు వేరే చేప అన్నారు. ఇంకో రెండు కళ్ళు కూడా పెట్టుకుని మొత్తం నాలుగు కళ్ళుతో చూడండి. ఇంతకీ ఆ ఇంకో రెండు కళ్ళు ఏంటివో చెప్పుకోండి చూద్దాం. నేనేమో ఎప్పట్లాగానే నార్మల్గా ప్యాన్ మీద ఫ్రై చేస్తానంటే అరిటాకు ఆరోగ్యానికి మంచిదని చెప్పి దాంట్లో చేపను ముడిచి కాల్చమన్నారు. ఆల సరదా మనం ఎందుకు కాదనాలని చెప్పి అరిటాకులోకి వేసే ముందు ఫిష్ని రెడీ చేయాలి కాబట్టి ఘాట్లు పెట్టి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి ఒక పెద్ద అరిటాకులో ముడిచి పెన్నం మీద కొంచెం ఆయిల్ వేసి కాల్చానమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటే చివరికి తీసుకొచ్చి అస్థిపంజరం చేతిలో పెట్టారు. మీరే చూశారు కదా. పత్రాని చేప మీకు నచ్చిందా? అయితే ఆలస్యం లేకుండా లైక్ వేసుకోండి.